జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో మరి ముఖ్యంగా హిందూపురం లోక్సభ నియోజకవర్గం నుండి శ్రీపీఠం అనగానే గుర్తుకొచ్చేది స్వామి పరిపూర్ణానంద స్వామి. ఆ స్వామీజీ అక్కడి నుండి పోటీ చేస్తున్నారన్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. గత నలభై ఐదు రోజుల నుండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా హిందూపురంలో స్వామీజీ వారు ప్రతి గడప గడపకి ప్రచారం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మేము చూస్తున్నాం. ఈ ఉమ్మడి పార్టీలు జతగట్టిన తర్వాత హిందూపురం లోక్సభ సెగ్మెంట్లో మైనార్టీలు ఎక్కువగా ఉన్నారని చంద్రబాబు నాయుడు గారు ఏదో మెలికిపెట్టేటువంటి పని చేస్తున్నటువంటి విషయాన్ని మా దృష్టికి రావడం, మేము గోరక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం పనిచేస్తున్నాం. దానికి పరిపూర్ణానంద స్వామి వారు దేశవ్యాప్తంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వారికి మంచి గుర్తింపు ఉన్నది. ధర్మం పట్ల వారు చేస్తున్నటువంటి పని ప్రతి ఒక్కరికి తెలుసు. హిందువులకి ఎక్కడైనా హాని జరిగితే నేను ఉన్నానని ముందు వచ్చేటువంటి ఉభయ తెలుగు రాష్ట్రంలో మొదటి స్వామీజీ స్వామి పరిపూర్ణానంద గారు. వారికి టికెట్టు రాని ఎడల ఏదైనా ఈ మూడు పార్టీలు కలిపి ఏదైనా టికెట్ రాకుండా చేసినట్టయితే మేము మా యుగ తులసి పార్టీ నుండి, మా గుర్తు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, road roller. Road roller enter అయితే ఎలా ఉంటుందో కూడా స్వామీజీ గారు నడిపితే ఇంకా చాలా బాగుంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. వారికి మేము యుగ తులసి పార్టీ నుండి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. వారు హిందూపురం లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేస్తాము అని అంటే మేము వారికి బీఫామ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.
మిగతా ప్రపంచం తన ప్రతాపం ప్రణయమాంతం భయపడదా.